అబ్రహాం లింకన్ అనే ఒక విమానవాహక మిలిటరీ నౌక, నావికాదళానికి సంబంధించిన, అమెరికాకు సంబంధించినటువంటి ఒక నౌక మెడిటరేనియన్ సీలో ప్రయాణిస్తోందండి ఇరాన్కి దగ్గరగా. సో విశ్లేషకులు ఏం చెప్తున్నారంటే, ఏ టైంలోనైనా సరే మిలిటరీ యాక్షన్ అనేది ఇరాన్కి సంబంధించి జరగబోతోంది అని మిలిటరీ సంబంధించిన విశ్లేషకులు, ఇంటర్నేషనల్ మీడియా సంస్థలు టంకిస్తున్నాయి. ఇరాన్లో ప్రస్తుతం ఉన్నటువంటి ఇస్లామిక్ రిజీమ్ తీసేసి డెమోక్రటిక్ రిజీమ్ని తీసుకురావాలని చెప్పి అమెరికా ముమ్మరంగా ప్రయత్నిస్తున్నట్టుగా ఇంటర్నేషనల్ మీడియా కథనాలలో మనం చూస్తున్నామండి. సో చూడాలి ఇరాన్లో ఎటువంటి రాజకీయ పరిస్థితులు ముందు ముందు ఏర్పడతాయో చూడాలి. అమెరికా అయితే మాత్రం విమానవాహక నౌకలను అలాగే ఫైటర్ జెట్లను మధ్యధరా సముద్రంలోని పర్షియన్ గల్ఫ్లో మోహరిస్తోందండి. మరి యుద్ధం రూపం దాలుస్తుందా లేదా అనేది చూడాలి.